ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈరోజు ఇద్దరు కార్పొరేటర్ లతా గారు, అలాగే రాఘవేందర్ గారు ఇద్దరు కూడా భారతీయ జనతా పార్టీలో చేరిన సందర్భంగా వారికి స్వాగతం చెప్తూ, ఈరోజు వీరిద్దరే కాదు, ఈ ఇందూరు గడ్డ అనేది నరేంద్ర మోడీ అడ్డా, భారతీయ జనతా పార్టీ అడ్డా అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా యువకులు ఇంతకుముందు కేవలం BJP అంటే లబ్బర్ చెప్పులు, చిరిగిపోయిన జీన్ ప్యాంట్ పిల్లలే ఉంటున్నారు. ఈరోజు గ్రామాలకు వెళ్తుంటే రైతాంగము, ముఖ్యంగా మహిళలు ఈరోజు మొన్న రామ మందిర నిర్మాణం తర్వాత ప్రాణ ప్రతిష్ఠ తర్వాత పెద్ద ఎత్తున మహిళలు కూడా భారతీయ జనతా పార్టీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో పరిస్థితి ఏ రకంగా ఉన్నా కానీ మన పార్లమెంట్లో అత్యధికంగా ఓట్లు మహిళలు వేయడం జరిగింది. గిరిజనులు, దళితులు, బలహీన వర్గాలు, రైతాంగము అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి వస్తున్నారు. చాలా గ్రామాలలో జాయినింగ్స్ జరుగుతున్నాయి కాబట్టి వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో మనందరం ముందుకెళ్దాం, మరొక్కసారి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో నాకు సూర్యన్న గారు చెప్పింది గుర్తు, ఈ అర్బన్లో 1,00,000 ఓట్లు అని చెప్పారు. అలాగే ఈ జిల్లాలో మిగతా మా నియోజకవర్గ నాయకులందరితో కలిసి నరేంద్ర మోడీ మీద దీంతో 5 నియోజకవర్గాలు ఉన్నాయి. 5 నియోజకవర్గాల్లో 5 లక్షల ఓట్లు పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ తేవడమే లక్ష్యంగా మేము అందరం పనిచేస్తున్నాం. ఆ లక్ష్యం కోసం కొత్తగా చేరిన వాళ్ళు, పాత చేరిన వాళ్ళు అందరం కలుసుకొని పార్టీని పటిష్టంగా ఇంకా చాలామంది అభిమానులు ఉన్నారు, చాలామంది వస్తామంటారు. వారందరికీ స్వాగతం చెప్తూ మరొకసారి చేరిన ప్రతి ఒక్క నాయకుడికి భారతీయ జనతా పార్టీ కుటుంబంలో స్వాగతం చెప్తూ ఈ రోజు నుంచి మరి మీరందరూ కూడా కుటుంబ సభ్యులుగా పార్టీ అభివృద్ధి కోసం, నరేంద్ర మోడీని పటిష్టం కోసం పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.